ఇక పార్వతి వాళ్ళైతే అలా ఉండేసరికి నాకు ఇంకొకటి అనిపిస్తుందిరా అని చెప్పేసి అయితే భానుమతి తడబడుతూ అంటూ ఉంటుంది. నాకు ఇంకొకటి అనాలి అనిపిస్తుంది, మీరేమనుకుంటారేమోనని భయమేస్తుంది అని చెప్పేసి భానుమతి అయితే అంటూ ఉంటుంది. ఇక పార్వతి అయితే ఏంటత్తయ్య జరగాల్సిందంతా జరిగిపోయింది కదా, ఇంకా అనుకోవడానికి ఏముంది, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పండి అని అయితే అంటూ ఉంటుంది పార్వతి. అలా అనేసరికి నాకెందుకో కానీ అని అయితే తడబడుతూ ఉంటుంది. పర్లేదు అత్తయ్య చెప్పండి అని చెప్పేసి పార్వతి అయితే అంటూ ఉంటుంది. ఇక భానుమతి అయితే చెప్పాలా ఉండాలా తెలియక అలా చెప్తూ ఉంటుంది. నాకెందుకో అవని పెళ్ళి ఇప్పుడు పెళ్ళయింది కదా, పెళ్ళి అవ్వాల్సిన తర్వాత జరగాల్సిన ముచ్చట్లన్నీ నాకెందుకో అవని వాళ్ళ తమ్ముడితో పెళ్ళి అవ్వకముందే ఇవన్నీ జరిపించేసిందేమో అని నాకు కొంచెం అనిపిస్తుందిరా. అలా జరిపించి ప్రణతిని కాలు జారేలా చేసిందేమో అని నాకు ఎందుకో అలా అనిపిస్తుంది, మీరేమనుకుంటారేమోనని భయంకి చెప్పలేకపోతున్నా అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఒక్కసారిగా పార్వతి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది వాళ్ళ అత్తయ్య ఆడిన మాటలకి. ఇక వాళ్ళ అమ్మ ఆడిన మాటలకి అలా చూసి షాక్ అవుతూ ఉంటుంది. షాక్ అవుతాడు రాజేంద్ర ప్రసాద్. ఇక అవని అయితే ఏంటి బామ్మగారు ఆఖరికి ఎలా అనేస్తున్నారు అనేది అనుకుంటుంది. ఇక కమల్, శ్రీకర్ వీళ్ళైతే కోపంతో రగిలిపోతూ ఉంటారు బామ్మ ఆడిన మాటలకి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. అదేరా ప్రణతి వాళ్ళ తమ్ముడితో కాలు జారేలాగా అవని చేసిందేమో అని నాకు ఎందుకో అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది భానుమతి. అలా అనేసరికి ఒక్కసారిగా రాజేంద్ర ప్రసాద్ అమ్మ అని గట్టిగా అంటూ ఉంటాడు. అలా అని అంటూ వాళ్ళ అమ్మ కాసైతే కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అవని అయితే ఆ మామయ్య గారు ఏం చేస్తారో ఏంటనైతే కంగారు పడుతూ ఉంటుంది. ఇక శ్రేయ కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నా కూతుర్ని తక్కువ చేసి మాట్లాడతావా, నా కూతురు అంత దిగజారిపోయింది అనుకుంటున్నావా, కాలు జారి తన ఇంటి పెళ్లి చేసుకుందంటే నమ్ముతాను, ఎవరినో ప్రేమించిందంటే నమ్ముతాను, కానీ కాలు జారిందంటే మాత్రం అంత దిగజారిపోయి నా కూతుర్ని పెంచలేదు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే భానుమతికి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు.